Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే సునంద శశికాంత్ మాటల ద్వారా నిజం తెలిసిపోతుంది చైతన్యకైతే. మరిక నిజం తెలుసుకున్న చైతన్య పూర్ణిమను చైత్రను వెళ్ళిపోకుండా ఆపి ఇక చైత్ర తన చెల్లెలని చెప్పి తన చెల్లెలు ప్రేమించిన శ్రీతనికి తనకు పెళ్లి చేయడం కోసం ఒక అన్నయ్యగా తన చెల్లెళ్ళైతే ఇంటికి తీసుకొచ్చి సునందకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు చైతన్య అయితే. మరిక ఇప్పుడు సునంద ఏం చేయబోతుంది? మరిక శశికాంత్ చైతన్యకు నిజం చెప్తాడా? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జ్యోతి కేసు విషయంలో పూర్ణిమ వాళ్ళను గెలిపిస్తుంది కాబట్టి మీరు ముందుగా thanks చెప్పుకోవాల్సింది ఆనందికని చెప్పి ఆనంది ఇంటికి వీళ్ళను తీసుకొస్తూ ఉంటుంది కదా.
జ్యోతి అయితే.
అది తెలుసుకున్న పూర్ణిమ సునంద అక్క దగ్గరికి వెళ్తే ఇక ఇప్పుడు నన్ను నా కూతుర్ని చంపేస్తుంది, ఎలాగైనా అక్కడికి వెళ్ళకూడదని చెప్పి తల తిరుగుతుంది, తలనొప్పిగా ఉంది అని చెప్పి ఇక ఇలా యాక్షన్ చేస్తుంది. దాంతో ఇక జ్యోతి అయితే అవునా, అప్పుడప్పుడు పూర్ణిమ గారికి ఇలా విపరీతమైన తలనొప్పి వస్తుందని తెలుసుకున్న ఇక జ్యోతి లాయర్ అయితే ఇక వెంటనే ఇక పూర్ణిమను సునంద ఇంటికి కాకుండా పూర్ణిమ ఉండే ఇంటి దగ్గరికి తీసుకొచ్చేస్తుంది. తర్వాత ఇక పూర్ణిమ అయితే చైత్రతో ఇలా అంటూ ఉంటుంది, చైత్ర ఇక కేసు విషయం అయిపోయింది, మనం వెంటనే బయలుదేరాలి అని చెప్పి ఇలా అంటూ ఉండగా చైత్ర అయితే ఆలోచిస్తూ ఉంటుంది, మనం వెళ్ళాలమ్మా తప్పదా అని ఇక ఇలా అంటూ ఉండగా ఏంటి అలా మాట్లాడతావు, మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, పద వెంటనే ఇక అన్ని సర్దుకొని వెళ్ళిపోదాం అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా హడావిడి చేస్తూ ఉంటుంది. ఇక చైత్ర అయితే శ్రీతన్ కోసం చాలా బాధపడుతూ శ్రీతన్కి కాల్ చేస్తుంది. శ్రీతన్ ఇక అమ్మ ఊరు వదిలేసి వెళ్ళిపోదామంటుంది, ఎలాగైనా నువ్వే వచ్చి ఆపి నన్ను తీసుకెళ్ళు, అమ్మకు నచ్చజెప్పి మనిద్దరి పెళ్లి జరిగేటట్లు నువ్వే చేయాలి, ఆనంద్ మేడానికి వెంటనే కాల్ చేసి చెప్పు, ఇక మీ అమ్మా నాన్నలు పెళ్లికి ఒప్పుకున్నారు, ఇప్పుడు ఒప్పుకోవాల్సింది మా అమ్మ ఒక్కతే, ఎలాగైనా అమ్మను ఒప్పించమని ఇక ఆనంద్ మేడానికి ఫోన్ చెయ్యి అని చెప్పి చైత్ర అయితే పూర్ణిమ చూడకుండా ఉన్నప్పుడు కాల్ చేస్తుంది శ్రీతన్కైతే. ఆ మాటలు విన్న శ్రీతనైతే ఒక్కసారిగా షాక్ అయి, సరే చైత్ర ఇప్పుడు నేను అక్కకు ఫోన్ చేస్తాను, ఇక మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీతనైతే. సరే అని చైత్ర కాల్ కట్ చేస్తుంది. శ్రీతన్ వెంటనే ఆనందికి కాల్ చేస్తాడు. అక్క ఇక కేసు విషయం అయిపోయింది కాబట్టి ఆంటీ చైత్రను తీసుకొని వెళ్ళిపోతుందంట, ఊరు దాటి బయటకు వచ్చారంట అక్క, ఎలాగైనా వాళ్ళను నువ్వే ఆపి మా పెళ్ళి నువ్వే చెయ్యాలక్క అని చెప్పి శ్రీతనైతే చాలా బాధపడుతూ ఇక ఆనందికి కాల్ చేస్తాడు. ఇక ఆనంది అయితే సరే తప్పకుండా ఇక పూర్ణిమను పెళ్లికి ఒప్పించాలి, శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయాలి, ఇక ఆంటీని ఇక్కడ నుండి వెళ్ళనివ్వకుండా చేయాలి, ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తే నీకెందుకు అవసరమా పూర్ణిమ గురించని అత్తయ్య కోప్పడుతుంది, ఇప్పుడు ఎలా ఇంట్లో వాళ్లకు తెలియకుండా వాళ్ళను ఆపాలి అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే పూర్ణిమ అయితే చైత్రను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సునంద అయితే ఖచ్చితంగా పూర్ణిమ ఇక వెళ్ళిపోయి ఉంటుంది, తన కేసు విషయం అయిపోయింది కదా అని చెప్పి ఇక్కడ ఇక హ్యాపీగా ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమ పాపం ఎక్కడికి వెళ్తుందో ఏమో, ఎలాగైనా పూర్ణిమను ఆపాలి అని చెప్పి శశికాంత్ ఇంట్లో నుంచి బయలుదేరుతూ ఉండగా సునంద అడ్డుగా వస్తుంది. ఏంటండి ఎక్కడికి పూర్ణిమను వెళ్ళనివ్వకుండా ఆపడానికి వెళ్తున్నారు కదా అని చెప్పి అంటూ ఉండగా ఇక చాలా కోపంగా శశికాంత్ అయితే అవును పూర్ణి అవును నేను ఇక పూర్ణిమను వెళ్ళనివ్వకుండా ఆపడానికి వెళ్తున్నాను సునంద, నన్ను ఆపడానికి ప్రయత్నించొద్దు, ఇక తర్వాత ఏం జరుగుతుందో చూడు, ఇక ఇన్నాళ్ళు నా వల్ల పూర్ణిమ చైత్రపడ్డ కష్టాలు చాలు, ఇక నా కోసం ఇక వాళ్ళు ఇలా కష్టాలు పడడం ఏంటి, ఇంకెన్నాళ్ళు ఇది, ఇక నేను ఎలాగైనా వాళ్ళను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఆపుతాను అని చెప్పి ఇక ఇలా శశికాంత్ అయితే అంటూ ఉంటాడు సునందతో. అప్పుడే ఇక సునంద అయితే ముందుగా శశికాంత్ను తీసుకుని లోపలికి వెళ్తుంది. ఎవరైనా వింటే బాగుండదు అని చెప్పి లోపలికి తీసుకెళ్లి శశికాంత్తో చాలా గొడవ పడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా చైతన్య చూస్తూ ఉంటాడు. ఏంటి మ్యామ్కి డాడీకి ఇంతలా గొడవ అవుతుంది దేని గురించి అని చెప్పి వాళ్ళ గొడవనైతే ఇక ఇలా వింటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే నన్ను మోసం చేసి మీరు రెండో పెళ్లి చేసుకోవడమే కాకుండా ఇంకా ఆవిడను కాపాడి ఆవిడను తీసుకొస్తే నేను ఊరుకుంటాననుకున్నావా, ఇక దాన్ని వెళ్ళిపోయేదాన్ని వెళ్ళిపోనివ్వండి, మళ్ళీ ఇక ప్రాబ్లమ్స్ తల మీద తెచ్చిపెట్టొద్దు. ఇక ఈ సునంద కోపంలో ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ఇక తెలియదు అని చెప్పి ఇక ఇలా సునంద అయితే బెదిరిస్తూ ఉంటుంది శశికాంత్నైతే. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఇంకా ఎన్నాళ్ళు సునంద నన్ను నువ్వు ఇలా బెదిరిస్తావు, ఇక నీ భయానికి పూర్ణిమ జీవితాన్ని కాకుండా నా కూతురు జీవితం కూడా వృధా అయిపోతుంది అని చెప్పి ఇక నువ్వు ఎంత బెదిరించినా నేను ఇక ఈసారి ఊరుకోను, పూర్ణిమ దగ్గరికి ఇక నేనే వెళ్ళిపోతాను, నువ్వు ఒక్కదానివే నీ కొడుకులతో నీ కోడళ్ళతో ఇక్కడ హ్యాపీగా ఉండు, ఇంకా పూర్ణిమను తన కూతుర్ని నేను ఇక మోసం చెయ్యలేను అని బ్యాగ్ సర్దుకొని శశికాంత్ అయితే ఇక పూర్ణిమ దగ్గరికే వెళ్ళిపోతానని సునందతో గొడవ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చైతన్యకు అర్థమైపోతుంది ఇక పూర్ణిమ ఇక చైత్ర వీళ్ళు ఇక ఎవరు అసలు వీళ్ళు అని చెప్పి వెంటనే ఇక చైతన్య అయితే వదినకు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుంటాయి కాబట్టి వదినను అడుగుతాను అని చెప్పి చైతన్య వీళ్ళ గొడవ విని వెంటనే ఇక ఆనంది దగ్గరికి వెళ్తాడు. వదిన నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి చైతన్య అంటూ ఉండగా దేని గురించి చైతన్య చెప్పు అని ఇక ఆనంది అడుగుతూ ఉంటుంది.
నీకు చైత్ర పూర్ణిమ అంటే ఎవరో తెలుసా అనిక ఇలా అడగడంతో తెలుసు, చైత్ర మా ఆఫీస్లో పనిచేసింది కదా నాకు అసిస్టెంట్గా, తను ఇక చైత్ర పూర్ణిమ అంటే వాళ్ళ అమ్మ, వాళ్ళు ఈరోజు కేసు విషయం గెలిచారు, మా జ్యోతమ్మ కోర్టులో వాళ్ళకు సాక్ష్యం చెప్పి గెలిపించింది, కానీ వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోబోతున్నారు. ఇక చైత్ర శ్రీతన్ ప్రేమించుకున్నారు చైతన్య, ఎలాగైనా నాకు హెల్ప్ చేస్తావా, ఇక వాళ్ళు వెళ్ళిపోకుండా చేసి ఇక మనం చైత్రకు శ్రీతన్కు పెళ్లి చేయాలి, వాళ్ళను ఎలాగైనా కలపాలి. ఇక జ్యోతమ్మ సూర్యబాబు కూడా ఒప్పుకున్నారు చైతన్య, కానీ పూర్ణిమ ఎందుకో భయపడుతుంది ఆంటీ, ఎవరికో భయపడి ఊరు వదిలేసి వెళ్ళిపోతానంటుంది. చైత్ర ప్రేమించిన వాడిని దూరం చేస్తుంది, అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటంటే చెప్పటం లేదు అని చెప్పి ఆనంది అయితే తనకున్న ప్రాబ్లమ్స్ మొత్తం చైతన్యకు చెప్పుకుంటుంది. అది విన్న ఇక చైతన్యకైతే అర్థమవుతుంది, అంటే నాలాగే వదిన కూడా నిజం తెలియదన్నమాట. ఇక పూర్ణిమ చైత్ర ఎవరో కాదు, ఇక నాకు అమ్మ, ఇక చైత్ర నాకు సొంత చెల్లెలు, ఇక ఎలాగైనా ఇక నేను వాళ్ళను వెళ్ళిపోకుండా కాపాడి నా చెల్లెలు చైత్ర ప్రేమించిన వాడికి పెళ్లి చేయాలి, ఇక అమ్మకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి, ఇక అమ్మ కోపం వల్ల ఈరోజు వాళ్ళ రెండు జీవితాలు ఇలా నాశనమైపోతున్నాయి అని చెప్పి చైతన్య అయితే ఇక ఇలా నిర్ణయం తీసుకుంటాడు. సరే వదిన, నీకు మాట ఇస్తున్నాను కదా, ముందుగా వాళ్ళు ఎక్కడుంటారో చెప్పు, ఇక వాళ్ళు ఏ స్టేషన్కి వెళ్ళుంటారు, అక్కడికి వెళ్ళి నేను వెంటనే ఇక వాళ్ళను వెళ్ళకుండా ఆపుతాను, నువ్వు ఆపితే అమ్మకు కోపం వస్తుంది, మళ్ళీ ఇక అమ్మకు నీకు గొడవలవుతాయి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అవును చైతన్య, నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను, నువ్వు ఆపావనుకో ఇక ఎవరికి ఎలాంటి గొడవలుండవు అని చెప్పి ఆనంది అయితే చైతన్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే అవును, ఇక మ్యామ్ డాడీకి మధ్య గొడవలు తగ్గాలంటే నేను ఇక వెంటనే ఇక పూర్ణిమను ఇక చైత్రను ఇంటికి తీసుకురావాల్సిందే, ఇక వీళ్ళ గొడవల వల్ల చైత్ర జీవితం నాశనం అయిపోయేలా ఉంది, ఇక వాళ్ళ పచ్చని సంసారంలో చిచ్చు పెట్టినట్టు అవుతుంది, వాళ్ళు ప్రేమించుకున్నారు, వాళ్ళను కలపడం పెద్దవాళ్ళగా మన బాధ్యత, ఒక అన్నయ్యగా నా బాధ్యత నేను నెరవేర్చుకుంటాను అని చెప్పి చైతన్య అయితే నిజాలన్నీ తెలుసుకొని ఇక చాలా హడావిడిగా డ్రైవ్ చేసుకుంటూ చైతన్య అయితే పూర్ణిమను చైత్రను ఆపడానికి వెళ్తాడు. ఇక చివరి క్షణంలో వాళ్ళైతే అక్కడ ఇక స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక చైతన్య వెళ్ళి వాళ్ళని అలా చూస్తూ ఉంటాడు. చైత్రను ఇంతకు ముందు చూస్తాడు కదా, ఇక ఆ రోజు జ్యోతి ఇంట్లో బతుకమ్మకు ఇలా పండగకు వస్తుంది కదా, చైత్రను గుర్తుపట్టేస్తాడు. ఇక దూరంగా చూసి చైత్రను చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. పూర్ణిమను చైత్రను చూసి సంతోషపడుతూ ఉంటాడు. కానీ మా అమ్మ వల్లే వీళ్ళ జీవితాలు ఇన్నాళ్ళు ఇలా అయిపోయాయి, వీళ్ళు అనాథలుగా బ్రతికారు, ఇప్పుడు మళ్ళీ మా అమ్మ భయపెట్టడం వల్ల ఇక పూర్ణిమ అమ్మ వెళ్ళిపోతుంది అని ఇక ఇలా చాలా బాధపడుతూ ఇక వెంటనే ఇక చైతన్య అయితే చైత్ర దగ్గరికి వచ్చి అమ్మ చైత్ర అని ఇక ఇలా చాలా ప్రేమగా పిలుస్తాడు. అది విన్న ఇక చైత్ర అయితే అన్నయ్య నువ్వా, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమకు కూడా అర్థమవుతుంది ఇక తను శశికాంత్ రెండో కుమారుడు ఇక చేత చైతన్య కదూ అని చెప్పి పూర్ణిమ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణిమ దగ్గరికి వెళ్ళి ముందుగా చైతన్య అయితే పూర్ణిమ కాళ్ళ మీద పడతాడు. నన్ను క్షమించమ్మా, ఇక మా అమ్మ చేసిన తప్పుకు నేను క్షమాపణ అడుగుతున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, మీ వల్ల నాన్న ఇంట్లో చాలా గొడవ పడుతున్నాడు, నీకోసమే నాన్న కూడా రావడానికి సిద్ధపడ్డాడు, కానీ మా అమ్మ ఇక మా నాన్నను నేను ఇక నువ్వు వెళ్ళిపోతే చచ్చిపోతానని మా నాన్నను బెదిరిస్తుంది, అందువల్ల మా నాన్న మీకు అన్యాయం చేస్తున్నాడు, తప్పంతా మా అమ్మదే, నన్ను క్షమించమ్మా అని చెప్పి చైతన్య ఇక పూర్ణిమ రెండు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి పదమ్మా ఇక మా అమ్మకు ఎలాగైనా నచ్చజెప్పి ఇక మీరు ఇక మా ఇంట్లోనే ఉండాలి, ఇంకా మీరు ఒంటరి వాళ్ళై ఉండకూడదు అని చెప్పి చైతన్య అయితే పూర్ణిమతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న చైతన్య చైతన్య మాటలు విన్న చైత్రకైతే ఏం అర్థం కాదు. ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నారు అని ఇలా అంటూ ఉండగా, అవునమ్మా నేను మాట్లాడింది మొత్తం నిజం, నువ్వు ఎవరో కాదమ్మా నా సొంత చెల్లెలువు అని చెప్పి చైతన్య అయితే ఇలా ఇక తన చెల్లెల్ని హక్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక పూర్ణిమ అయితే చైత్రకు ఒక అన్నయ్య ఉన్నాడు ఆదుకోవడానికి, ఇక ఈ అన్నయ్య ఉన్నాడని ఇక వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటుంది పూర్ణిమ కూడా. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది ఇక పూర్ణిమ, ఇక అమ్మ మమ్మల్ని చూస్తే సహించదు, ఇక మమ్మల్ని ఏం చేస్తుందని ఇన్నాళ్ళు నాకు కూతురుందనే విషయం కూడా మా మీ అమ్మకు చెప్పలేదు అని చెప్పి పూర్ణిమ అయితే అంటూ ఉండగా ఇక చైతన్య అయితే చెప్పకపోవడమే మంచిదైంది, కానీ ఇక ఇప్పుడు మీరు చేసిన తప్పు ఇంకా ఇంకోటి ఉంది, చైత్రను శ్రీతన్ని ఇక మీరు విడదీస్తున్నారు, అది చాలా పాపమమ్మ, ప్రేమించిన వాళ్ళను విడదీయకూడదు, ఇక శ్రీతన్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ ప్రేమను ఒప్పు వీళ్ళ ప్రేమను ఒప్పుకున్నారమ్మా, మీరు మా అమ్మంటే భయం కాబట్టి మీరు ఒప్పుకోలేదు, అంతేకాని ఇక నీకు ఎలాంటి అభ్యంతరం లేదని నాకు తెలుస్తుంది, పదమ్మా అని చెప్పి ఇక ఈ రోజైతే చైత్రను ఇలా చెయ్యి పట్టుకొని చైతన్య అయితే చైత్రను తీసుకుని నేరుగా ఇక తన ఇంటికే వస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరిని అలా చూసి ఇక ఒక్కసారిగా షాక్ అవుతుంది సునంద అయితే. శశికాంత్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక వీడు నిజం తెలుసుకొని చైత్రను పూర్ణిమను ఇంటికి తీసుకొస్తున్నాడా అంటే చైత్ర నా కూతురా, ఇన్నాళ్ళు నా కూతురెవరో తెలియక ఇక నేను ఎంతో బాధపడ్డాను, కానీ చైత్రను కలిసా మాట్లాడా, ఇక తనతో చాలాసార్లు మాట్లాడాను, తనే నా కూతురని తెలుసుకోలేకపోయాను అని చెప్పి చైత్రను చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక సునందాకైతే ఏం అర్థం కాదు, చైత్ర పూర్ణిమ కూతురు అనే విషయం కూడా తెలియదు, ఏంటి పూర్ణిమను తీసుకొని వేరే అమ్మాయిని తీసుకొని ఏంట్రా ఇలా వస్తున్నావు అని చెప్పి అనడంతో ఇక తను ఎవరో కాదమ్మా నా చెల్లెలు, ఇక తన పేరు చైత్ర, ఇక పూర్ణిమ ఎవరో నీకు తెలుసు కదా, ఇక వీళ్ళు నీ వల్లనే వీళ్ళ జీవితాలు ఇలా అయిపోయాయి, ఇంకా వీళ్ళని ఇబ్బంది పెట్టొద్దమ్మా, నా చెల్లెల ప్రేమను గెలిపించాలి, నా చెల్లెలకు పెళ్లి చేసే బాధ్యత ఒక అన్నయ్యగా నాది, అందుకే ఇక నా చెల్లెల జీవితం బాగుండాలని చెప్పి ఇక జరిగినవన్నీ మర్చిపోండి, చెల్లెలకు మంచి సంబంధం కుదిరింది, ఇక జ్యోతి ఆంటీ కుమారుడు శ్రీతను ఉన్నాడు కదా, తను ఇక చెల్లెలు చైత్ర ప్రేమించుకున్నారు, వీళ్ళ పెళ్లికి ఇక ఆంటీ అంకుల్ కూడా ఒప్పుకున్నారు, ఇక మనం కూడా ఒప్పుకొని వీళ్లకు పెళ్లి జరిపించాలి, ఇక పెద్దవాళ్ళు చేసిన తప్పుల వల్ల పిల్లల జీవితాలు నాశనం చెయ్యొద్దు, నన్ను అర్థం చేసుకోమ్మా, నన్ను అర్థం చేసుకుంటావనే ఇక వీళ్ళని ఎక్కడికి తీసుకొచ్చాను. ఇక పూర్ణిమ అమ్మ నువ్వంటే చాలా భయపడుతుంది, ఇక్కడ డాడీని ఎలా భయపెట్టిస్తున్నావో అక్కడికి అంతకంటే ఎక్కువగా అమ్మ భయపడుతుంది, నీ వల్ల ఇలా అందరూ భయపడి బ్రతకాలా, ఎందుకమ్మా అందరి జీవితాలను నాశనం చేసి నీ జీవితం కోసం ఇక ఇలా చేస్తున్నావు, అది తప్పమ్మా, ఇప్పటికైనా నేను నీకంటే చిన్నవాడిని కావచ్చు, నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోమ్మా అని చెప్పి ఇక ఈ రోజైతే చైతన్య చైత్రను పూర్ణిమను ఇంటికి తీసుకొచ్చి ఇక ఇలా సునందకైతే షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక సునంద అయితే అవును, ఇక పెద్దవాళ్ళు చేసిన పాపాలకు పిల్లల్ని బలి చేయకూడదు, ఇక తను ప్రేమించిన శ్రీతన్కిచ్చి తనను పెళ్లి చేయడమే ఇక మంచి ఆలోచన, శ్రీతన్ ఇక చైత్ర ఇద్దరు కూడా ఈడు జోడు బాగుంటుంది, చైతన్య చేసింది మంచి పనే, ఇక నాకు భయపడి పూర్ణిమ పారిపోతూ ఉండగా ఇక చైతన్య నిజం తెలుసుకొని వీళ్ళని ఆపి మంచి పని చేశాడు, నేనే నా మూర్ఖత్వంతో ఇక అనరాని మాటలని పూర్ణిమను శశికాంత్ గారిని చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్పి రోజైతే సునంద ఇక చైతన్య మాటల ద్వారా అర్థం చేసుకొని తన తప్పును తాను తెలుసుకుంటుంది. ఇక నాకు ఆడపిల్ల పుడితే తన పేరు చైత్ర పెట్టాలనుకున్నాను, ఇక ఆ విషయం నీకెలా తెలుసు, ఇక నీ కూతురు ఇక చైత్ర అని పేరు పెట్టుకున్నావు అని చెప్పి ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది పూర్ణిమను. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఇక ఆయన గారు చెప్పారక్క చైత్ర అని పేరు ఇక సునంద అక్కకు చాలా ఇష్టమని చెప్పాడు, అందుకే నేను ఇక ఈ పేరు పెట్టానక్క అని చెప్పి ఇక ఇలా పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది సునందతో. ఇక సునంద అయితే ఒక్కసారి చేసిన చిన్న తప్పు వల్ల వీళ్ళను జీవితాంతం శిక్షించాను, నేనే ఇక పెద్ద నేరం చేశాను వీళ్ళకంటే, ఇక పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైనా కూడా ఇక నాకు ఈ కోపం పంతం ఇదంతా పోకుండా చాలామందిని ఇలా ఇబ్బంది పెట్టాను అని చెప్పి ఇక ఈ రోజైతే పూర్ణిమకు క్షమాపణ చెప్తుంది ఇక సునంద అయితే. దాంతో ఇక పూర్ణిమ కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇవన్నీ విషయాలు తెలుసుకున్న ఆనందికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇన్ని విషయాలు నా ముందు దాచారా, ఇక నాకు ఏమీ అర్థం కానట్టు చేసి నన్ను ఇంట్లో ఒక పిచ్చిదాన్ని చేశారు, ఇక ఈ పూర్ణిమ అంటే శశికాంత్ మామయ్య రెండో భార్య అని నాకు తెలియదు అని చెప్పి షాక్లో ఉంటుంది ఆనంది అయితే. కానీ జీవన అనుకున్నట్టు కాకుండా అంతా రివర్స్ అవుతుంది కదా, ఆనంది ఎలాగైనా శ్రీతన్ చైత్ర పెళ్లి చేస్తే సునందకు జ్యోతికి కోపం వచ్చి ఇక రెండు కుటుంబాలు దూరం కావాలి ఆనందికి. ఇక ఈ సునంద ఇక ఆనందిని ఇంట్లో నుంచి గెంటేయాలని, వీళ్ళ పెళ్ళి ఆనంది దగ్గరుండి చేయించాలని ఇక ఇందుమతి జీవన ఎన్నో ప్లాన్లు వేశారు కదా. చివరికైతే ఆ ప్లాన్లన్నీ వృధా అయిపోతాయి. ఇక దగ్గరుండి శశికాంత్, సునంద, పూర్ణిమ అందరూ కలిసి చైత్ర శ్రీతన్ల పెళ్లి ఘనంగా చేయబోతున్నారు ఇక చైతన్య ద్వారా. ఇదంతా కేవలం చైతన్య చైతన్య ద్వారానే జరిగిందని అందరు కూడా చైతన్యను అభినందిస్తూ ఉంటారు. ఆదిత్యకు ఎప్పుడో నిజం తెలుసు, కానీ తన అమ్మ అంటే ఆదిత్య ఇక చాలా ఇష్టం ఆదిత్యకు. తన అమ్మకు ఎదురు చెప్పలేక తన అమ్మ బాధను తన బాధగా చూసుకుంటూ పూర్ణిమ చైత్ర గురించి నిజం తెలుసుకోకుండా ఇక తన అమ్మకు సపోర్ట్ చేశాడు. కానీ చైతన్య మాత్రం నిజం తెలుసుకోగానే వెంటనే ఇక వాళ్ళు ఎవరు ఎక్కడున్నారని నిజాలన్నీ తెలుసుకొని తన చెల్లెలు చైత్రకు మంచి జీవితం ఇవ్వడం కోసం చైతన్య అయితే ఇలా మంచి పని చేయబోతున్నాడు. చూద్దాం మరిక తర్వాత ఏం జరగబోతుందో. ఇలా ఇక శశికాంత్ కుమారుడైన చైతన్య ఇక శశికాంత్ కుమార్తె చైత్రకు పెళ్లి చేసి ఇక వీళ్ళిద్దరైతే సంతోషంగా ఉండేలా చేయబోతున్నాడు చైతన్య అయితే. ఈరోజు ఫ్యామిలీ మొత్తం కూడా రెండు ఫ్యామిలీలు సంతోషంగా ఉండడానికి కారణం చైతన్య. రెండు ఫ్యామిలీలను విడగొట్టి ఏడిపించాలని చూసిన జీవనకైతే చైతన్య దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు ఇక అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.